ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఇప్పుడు నేను షేర్ చేయబోయేటువంటి సబ్జెక్ట్ ఏమిటి అంటే నెగటివ్ ఎనర్జీ, అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉంటాయండి. మనం ఒక పవర్ మనకి రావడానికి ఏదైనా ఒక బల్బ్ వెళ్ళడానికి నెగిటివ్ పాజిటివ్స్ ఎలా ఉంటాయో మనిషి జీవితంలో రెండూ ఉంటాయి, రెండు ఉండాలి కూడా. ఎండుంటేనే నీడ వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి రాశి వారికి కూడా అసలు ఈ నెగిటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనివల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఇప్పుడు నేను ఒక్కొక్క అంశం చెప్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే అసలు నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి అనేటువంటిది ఒకటి ఫస్ట్ అర్థం అవ్వాలి. నెగటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగొచ్చు, పాజిటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగొచ్చు ఎవరైనా ఇక్కడ. కానీ నేనేమంటానంటే కొన్ని కొన్ని మనం ఫీల్ అవుతాము. ఇప్పుడు మనసు ఉంది, నా మనసు బాగోలేదు అని అంటాం. ఎవరికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్, నా మనసు బాగాలేదండి, ఇప్పుడు బాగాలేదండి, నేను ఇప్పుడు సినిమాకి రానండి, ఇప్పుడు తిననండి, ఇప్పుడు నేను ఈ పని చేయాలండి, నా మనసు బాగాలేదండి అంటాం. మరి మనస్సును చూపించగలరా అని ఎవరైనా అంటే చూపించలేమండి, మనసు బాగాలేదు నాకు తెలుసుగా, మీకు ఎలా తెలుసు అంటాం. ఎలాగైతే ఎవరి మనసు బాగలేదని వాళ్ళకి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో, నెగటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అది ఎలాగా అంటే నెగటివ్ ఎనర్జీ అసలు మనకి ఎట్లా ఫామ్ అవుతుంది, ఏ ప్లానెట్స్ వల్ల ఫామ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుంది అని ఫస్ట్ విషయం తెలుసుకోవాలి. నెగటివ్ ఎనర్జీ ఫార్మింగ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, బయట ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, బయట ఉన్నటువంటి కొన్ని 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 కారణాల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని వస్తువుల వల్ల కావచ్చు నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయితే. దీనికంటే అతి ముఖ్యంగా ఇన్నర్ నుంచి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఎలాగా అంటే ఒకటి, మనము జరిగిపోయినటువంటి చెడుని తలుచుకున్నా అది నెగిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి. జాబ్ పోయింది, లేకపోతే ఏదో విషయం గొడవ జరిగింది, లేకపోతే ఏదో విషయం గతంలో ఇలా జరిగిందని తదేకంగా అదే పనిగా మనం దాన్ని చాంటింగ్ చేసుకోవడము, మీకు జరిగినటువంటి నష్టము కష్టము మీరు రిపీట్ చేసుకుంటున్నారంటే that is the first negative energy. ఎందుకు అంటే ఆ కష్టం రావడానికి, ఆ నష్టం రావడానికి మీకు ఒక కర్మ కనెక్ట్ అవ్వడం వల్ల అక్కడ ఆ ఫలితం జరిగింది. అక్కడ అంటే ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీలో ఉన్న ఏదో ఒక కర్మ అయింది. మీరేం చేస్తున్నారు? సేమ్ కర్మని again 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 chanting చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది? ఆ కర్మని మీరు చాంటింగ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది? నెగిటివ్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా చిన్నప్పుడు మనకి క్లాస్మేట్స్తో జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని, కొన్ని అందమైన సంఘటనల్ని, కొన్ని నవ్వుకునే సంఘటనల్ని మనం తలుచుకున్నా మనకేమనిపిస్తుంది? తెలియకుండా అప్పటికప్పుడు ఆనందం వస్తుంది, అప్పటికప్పుడు నవ్వు వస్తుంది, అప్పటికప్పుడు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే చూడండి, మనకి చిన్నప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా, క్లాస్మేట్స్ ఎవరైనా మనకు కనబడగానే మనకు ఫస్ట్ ఆనందం, హ్యాపీనెస్ వస్తుంది. అలాగే మన లైఫ్లో చిన్నప్పటి నుంచి కాలేజీలో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, మన లైఫ్లో జరిగినటువంటి కొంతమంది సంఘటనల ద్వారా జరిగినటువంటి ఒక మంచి ఎమోషన్ ఫీలింగ్స్ కావచ్చు, మనం సాధించిన విజయాలు కావచ్చు, మనం ఒక్కొక్కసారి కష్టమైన స్థితిలోంచి నెట్టుకొచ్చి దాన్ని ఒక విజయం వైపు తీసుకెళ్తాం, అలాంటిది కావచ్చు. జరిగినప్పుడు ఏమవుతుందో తెలుసా? అసలు ఆ సంఘటనలు జరుగుతుంటే అక్కడి నుంచి పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇదొక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే మీకు పాజిటివ్ ఎనర్జీ రావడానికి పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే సాధిద్దాం అనుకుంటారో లైఫ్లో, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తాను, నేను ఈ ప్రణాళిక వైపు వెళ్తున్నాను, ఒక ఆశతో బ్రతకడం, ఒక గోల్తో బ్రతకడం, ఒక మీ లైఫ్లో ఒక అంబిషన్ ఉంటుంది, అంబిషన్తో బ్రతకడం, ఇవి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. మీరు తప్పు అంటే ఇదేంటంటే నేను ఇలాగ బ్రతుకుతున్నాను అనుకోవచ్చు, కానీ ఫిక్స్డ్ అయి బ్రతకడం, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తానని ఫిక్స్డ్ అయి బ్రతకడం, ఇవన్నీ మన ఇన్నర్గా మన ఆలోచనలతో వచ్చేటువంటివి నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్. మరి బయట నుంచి వచ్చేవి ఏమిటి? బయట నుంచి వచ్చేవి ఏమిటి అంటే చూడండి, మనం ఎదుగుతున్నామన్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు మన వైపు అబ్బా వీడు ఎదిగిపోతున్నాడు అనేటువంటి ఒక ఏడుపు, ఇది ఉంది అని నమ్మేవాళ్ళు నమ్మండి, ఇది లేదు అని అనుకునేవారు నమ్మకపోయినా అర్థం, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే అందుకే మన పాతకాలం వాళ్ళు ఒక విషయాన్ని చెప్పేవారు. ఏమని చెప్పేవారంటే, నువ్వెంత సంపాదిస్తున్నావు అనే విషయాన్ని ఎవ్వరికీ తెలియనివ్వకు, నువ్వెంత కష్టపడుతున్నావు సంపాదించడానికి అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పు అనేవారు. ఎందుకంటే మీరు పడుతున్న కష్టం ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదిస్తున్న సంపాదన, మీరు తిరుగుతున్న కారు, మీరున్న ఇల్లు మాత్రమే కంటికి కనిపిస్తుంటుంది. అరే ఆ వ్యక్తి పొద్దున ఉదయం 4 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కష్టపడ్డాడే, అందుకే కదా ఈయన ఈ చక్కగా కారు కొనుక్కోగలిగాడు. ఇంకొకరు కొంతమంది నేను ఒప్పుకుంటా, కొంతమంది అన్యాయంగా సంపాదిస్తారు, అది నేను ఆ విషయం మాట్లాడట్లా, ధర్మంగా సంపాదించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. అందుకని ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమిటంటే, నెగటివ్ ఎనర్జీ మీకు దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు ఎవరితోనైనా షేర్ చేసుకోవాల్సింది మీ దగ్గర ఉన్న డబ్బుల్ని కాదు, మీరు ఎంత ధర్మబద్ధంగా ఎంత కష్టపడి సంపాదిస్తున్నారనే విషయాన్ని షేర్ చేయండి, ఎంత కష్టపడ్డారనే విషయాన్ని షేర్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీ మీద నెగటివ్ కోణం ఫస్ట్ తగ్గుతుంది, పాజిటివ్ కోణం స్టార్ట్ అవుతుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మనం పాజిటివ్ కోణాన్ని స్టార్ట్ చేసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము అవతల వాళ్ళలో నెగటివ్ని చూస్తూ ఉంటాము. ఇది ఫస్ట్ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీడు ఇలాంటి వాడే, వీడు పెద్ద దొంగ, లేకపోతే వీడు ఉమనైజర్ అనో, లేకపోతే ఇంకోటెవడో వీడు ఇట్లాంటి వాడనో అట్లాంటి వాడనో, వీడు వీళ్ళ అమ్మని సరిగ్గా చూసుకోలేదనో, వీళ్ళ నాన్నతో గొడవ పెట్టుకున్నాడనో, లేకపోతే వీడు ఆఫీస్లో అసలు ఆఫీసు సరిగ్గా వెళ్ళనో, వాళ్ళు ఉన్న తప్పునే చూస్తూ ఉంటాం 24 గంటలు. వీడు ఆఫీస్కి వస్తాడు కానీ వీడు సరిగ్గా పనిచేయడు, లేకపోతే వీడు ఇలా చేస్తుంటాడు, లేకపోతే వీడు ఇట్లా దోచుకుంటాడు, ఇవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి మన మైండ్లో. మనం ప్రకృతిలో, ప్రకృతి అంటే not only చెట్లు గుట్టలే కాదు, మనుషులు కూడా ప్రకృతే. వాళ్ళలో ఉన్నటువంటి నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాడి దృష్టి ఏదో మన మీద పడి మన మీద నాశనం అవడం కాదు. బాగా అర్థం చేసుకోండి ఈ పాయింట్ని. వాడిలో ఉన్న నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. వీడు ఎలా ఉన్నాడేంటి చూడండి, రూపం, వీడు అంత దోచుకుంటున్నాడండి. రెండోది, వీడు అన్ని అబద్ధాలు ఆడతాడు. నాలుగోది, వీడు పెద్ద ఉమనైజర్. ఐదోది, వీడికి అసలు బాధ్యతలు లేవు. మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళలో కూడా ఒక మంచి గుణాలు ఉంటాయి. ఆ సంపాదించే వ్యక్తికి తండ్రిని బాగా చూసుకుని ఉంటాడేమో, లేదా తల్లిని బాగా చూసుకుని ఉంటాడేమో, తల్లిదండ్రులకు మంచి గౌరవం ఇస్తాడేమో, లేదా భార్యకు గౌరవం ఇస్తాడేమో, లేదా భర్తకు గౌరవం ఇస్తుందేమో. అమ్మాయి గట్టిగా మాట్లాడొచ్చు, కేకలేయొచ్చు, ఇంత నోరేసుకుని పడిపోవచ్చు, కానీ ఆమెలో కూడా ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, ఆ అబ్బాయిలో కూడా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఎప్పుడు కూడా నెగటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుందంటే, మనలో నెగటివ్ అండ్ పాజిటివ్స్ ఆలోచనలతో పాటు సమాజంలో ఉన్నటువంటి నెగటివ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది యాక్చువల్గా నెగటివ్ ఎనర్జీ రావడానికి ముఖ్యమైన కారణం. ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మరి ఇది ఎందుకు వస్తుందండి, దీనికి ఏదో రీజన్ ఉంటుంది కదా అంటే, ఇప్పుడు ఆస్ట్రాలజీలోకి వెళ్దాం అండ్ వాస్తులోకి వెళ్దాం. ఇది ఒక్కొక్క రాశి వారికి ఈ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి ఏ దేవతారాధన, ఒక్కొక్క రాశి వారికి నెగటివ్ తగ్గించుకోవడానికి ఏ దేవతారాధన, ఇంట్లో వాస్తులో ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను మీకు చెప్తాను. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సెల్ఫ్గా అంటే vruschika rasi ముఖ్యంగా లగ్నం వారికి ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే సెల్ఫ్ కాంపిటీషన్ ఉంటుంది. అంటే వాళ్ళు కాంపిటేటివ్గా ఫీల్ అవుతారు వాళ్ళు వృశ్చికం వారు.
మరి మీకు నెగటివ్ ఎనర్జీ మీ జోలికి రాకుండా ఉండాలి, అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఫామ్ అవ్వాలి. ఎందుకు నెగిటివ్ పాజిటివ్స్ అంటే నెగిటివ్ వల్ల మనకు తెలియకుండానే మనం రాంగ్ డెసిషన్స్ తీసుకుంటుంటాము, డౌన్ అప్ ఫాల్ అవుతూ ఉంటాము. Positive energy or positive feel వల్ల పాజిటివ్గా సక్సెస్ అవుతూ ఉంటాము. ఆ రకంగా చూసుకుంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయండి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో. దొరకలేదు ఆవు నెయ్యి దొరకట్లేదండి మా ఏరియాలో, చక్కగా నూనెతో కూడా చేయొచ్చు, తప్పేం లేదు దానివల్ల. బట్ స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేస్తే దాని ఫలితం కూడా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే దీంతోపాటు దత్తాత్రేయుడికి సంబంధించిన స్తోత్రము, దత్తాత్రేయుడు అష్టోత్తరాలు చేసుకోవచ్చు, జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ చేయొచ్చు. అదేవిధంగా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ చేయొచ్చు. Because of వృశ్చికం వారికి ఎంత గురు సంబంధించినటువంటి ఎనర్జీ ఫామ్ అవుతూ ఉంటే ఆ గురు సంబంధించిన ఎనర్జీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది మీకు. అదేవిధంగా దీంతోపాటు మనకి ప్రకృతి, మనం ఇప్పుడు ఎనర్జీ ఎలా వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ కానీ పాజిటివ్ కానీ ఎలా ఫామ్ అవుతుంది, మన చుట్టూ ఉన్న పరిసరాల వల్లే కదా. చుట్టూ ఉన్న పరిసరాల్లో మనం ప్రకృతి అంటే కేవలం చెట్లు, కొండలు, కోనలు, ఆకాశము, భూమి, లేకపోతే ఈ నీరు ఇదే కాకుండా చుట్టూ ఉన్నటువంటి మన తోటి మనుష్యులు ద్వారా కూడా మనకి నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి. మరి ఎప్పుడు మనకు నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అంటే చిన్నది ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, ఒక ముని దగ్గరికి వెళ్ళి మనం ఏదో చేసాం, అతను తపస్సు చేసుకుని ఆయన శపిస్తాడు. అదే మునిని సాటి మనిషిగా అనుకోండి కాసేపు అనుకుంటే అతనికి మనం ఒక ఆకలి తీర్చాం, లేకపోతే ఆనందపడేది ఏదో ఇచ్చాం, అమ్మా నాకు ఇచ్చాడని ఒక ఫీలింగ్ కలుగుతుంది. That is positive energy సింపుల్గా చెప్పాలంటే. ఆ రకంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఈ సిగ్నల్స్ దగ్గర ఉండే వాళ్ళు కావచ్చు, లేకపోతే పేదవాళ్ళు కావచ్చు, మరీ సిగ్నల్ దగ్గర ఉండే వాళ్ళు అక్కర్లేదు, మనకు తెలుస్తూ ఉంటుంది. మన కిందన పనిచేసే వాళ్ళు వాళ్ళ పిల్లలకి స్కూల్ కట్టడానికి ఇబ్బంది పడుతున్నారా, స్కూల్ ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే వాళ్ళకి కనీసం చెప్పులు కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే వాళ్ళకి సమ్ ఇన్నర్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఏమైనా ఎంతైనా ఒక 500, 1000, 2000 మీ స్తోమతను బట్టి ఏమైనా మనం ఏమైనా హెల్ప్ చేయగలమా? ఇది కొంచెం కాన్షియస్గా ఉంటుండాలి, నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అంటే. ఎందుకంటే మన చుట్టూ ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతూ ఉంటే అటువంటి ఎనర్జీ మనకి తీసుకుంటూ ఉంటుంది. ఎటువంటి వాటికి మనం హెల్ప్ చేస్తూ వెళ్తూ ఉంటే ఆ ఎనర్జీ మనకి ఒక పాజిటివ్ ఎనర్జీగా ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఈ పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీస్లో పర్టికులర్గా వృశ్చికం వారు పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే చేయవలసింది ఏమిటి అంటే, ఒకటి మీ యొక్క దీంట్లో అంటే మీ ఫ్యామిలీస్లో కొంతమందికి అంటే బాగా హై రేంజ్ వాళ్ళు ఉంటారు, ప్రతి రంగం అంటే ప్రతి దీంట్లోనే కూడా లో వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళల్లో ఎవరైనా వాళ్ళ పిల్లలకి వివాహం చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఉదాహరణకి ఇవాళ రేపు ఎంత తక్కువలో తక్కువలో వేసుకున్నా కొన్ని లక్షలు అయిపోతుంటాయి వివాహం చేయడానికి. ఇంకా బాగా సంపన్న పరులు కోట్లు కోట్లు కూడా వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నారు, లేకపోతే కోట్లు ఖర్చు పెడతారు. కానీ బాగా తక్కువ స్థాయిలో ఉంటూ వివాహం కోసం ఇబ్బంది పడేవారికి వారికి మీరు ఏం సహాయపడగలరు అంటే ఒక సంబంధం ఏదైనా రికమెండ్ చేయగలరా, లేకపోతే ఓ సంబంధం సెట్ అయింది వాళ్ళకి ఏదైనా మీ తోటి సహాయం ఏమైనా చేయగలరా? మిమ్మల్ని మొత్తం నేను వాళ్ళ పెళ్ళికి సహాయం చేయమని నేను చెప్పట్లా. మీరు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అరే వాళ్ళ స్థితి ఇట్లా ఉంది కదా, మీరు ఒక్కడే ఇవ్వడమే కాకుండా మీతో పాటు ఒక 10 మందిని తలా ఒక 2,000 3,000 ఒక 5,000 వేసుకుంటే ఒక 50,000 మనీ వస్తుంది 10 మంది ఫామ్ అయితే కనుక. అలాంటి ఒక 50,000 మేమందరం కలిసి ఈ పెళ్ళికి మీకు హెల్ప్ చేస్తామని అట్లా చేస్తే ఏమవుద్దంటే పర్టికులర్గా వృశ్చికం వారికి ఈ రకమైన హెల్ప్ చేయడం వల్ల 100కి 100% ఆ పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. తెలియకుండానే ఇప్పుడు అక్కడ ఏదో పుణ్యం వస్తుందో వేదం చెప్తుంది, ఏం చెప్తుంది? పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం ఉంటుంది. సరే, వేదం చెప్పినటువంటి పుణ్యం కూడా పక్కన పెట్టింది. ఫస్ట్ సెల్ఫ్గా మనకు ఒక ఫీలింగ్ వస్తుంది కదా, వేదం అయితే చెప్పింది కదా పుణ్యం వస్తుంది, పుణ్యమే కదా మనల్ని కాపాడుతుంది, ఏ పుణ్యమో కాపాడింది అంటూ ఉంటారు. ఇది చేయాలి పర్టికులర్గా. అంటే వేరే పుణ్యాలు ఏవి వేరే దానాలు ఏవి చేయొద్దని చెప్పట్లే, పర్టికులర్గా వీళ్ళకి ఈ యొక్క విషయం చక్కటి ఫలితాలు ఇస్తుంది. అలాగే గోవులకి పర్టికులర్గా బెల్లము తినిపించడము, అదేవిధంగా గోవులకి వీలైతే నీరు త్రాగించడము, బెల్లం తినిపించడము, నీరు త్రాగించడము, క్యారెట్స్ తినిపించడము. అందులో ముఖ్యంగా దేశీవాలి ఆవుకు తినిపించండి, జెర్సీ ఆవు కూడా తినిపించవచ్చు. బట్ మీరు ఎక్స్పెక్ట్ ఏం చేయకండి, ఒక జీవికి చక్కగా మనం తినిపిస్తున్నామనే ఫీల్తో తినిపించండి అంటే జెర్సీ ఆవు తినిపించేటప్పుడు. కానీ దేశీవాలి ఆవుకి అందులో సకల దేవతలు ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది మనకి శాస్త్రాల్లో. కాబట్టి ఆ దేశీ వాళ్ళకి తినిపించి మొక్కుకోండి. ఖచ్చితంగా మీకు తెలియకుండా మీ ఆరా ఏదైతే ఉందో, మీ ఆరాలో ఉన్న నెగటివ్ ఎనర్జీస్ మెయిన్గా గోవులకు దగ్గరగా వెళ్ళినప్పుడు, గోవుకి ఏదైనా తినిపించినప్పుడు ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి ఆ నెగటివ్ ఏదైతే ఉందో కంప్లీట్గా పోతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి మీరు అభివృద్ధి అవ్వాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.